10 సంవత్సరాలు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మోసం చేసిన బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీపై బాకీ కార్డు పేరుతో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుందని మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అన్నారు. మెదక్ జిల్లా నిజాంపేట మండలం రాంపూర్ గ్రామంలో లీలా గ్రూప్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ప్రారంభించారు. డాక్టర్ మోహన్ నాయక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. డాక్టర్ మోహన్ నాయక్ చేస్తున్న వైద్య సేవలను మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అభినందించారు. ప్రతి గ్రామంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి ప్రజలకు సేవలు అందిస్తామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ, 10 సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ పార్టీ గ్రామాల్లో కనీస మౌలిక వసతులు కల్పించడంలో పూర్తిగా విఫలమైందని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాల లోపే గ్రామాలలో సీసీ రోడ్లు, డ్రైనేజ్ నిర్మాణాలతో పాటు అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని, తమకు మరొక 3 సంవత్సరాల అవకాశం ఉన్నందున 3 సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందని ఆయన భరోసా కల్పించారు. బాకీ కార్డు పేరిట ప్రజలను బీఆర్ఎస్ పార్టీ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుందని, బీఆర్ఎస్ చేస్తున్న ప్రయత్నాలను కాంగ్రెస్ పార్టీ తిప్పికొడుతుందని ఆయన హెచ్చరించారు.
ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడే కాదు, ప్రతి గ్రామంలో కూడా ఈ క్యాంపులు నిర్మించబడును. ఏదేమైనప్పటికీ సోదరిమణి, వారి సతీమణి మీనాక్షి గారి పేరట ఈ రోజు మెడికల్ క్యాంప్ రాంపూర్ నుంచి ప్రారంభించాం. ఎందుకంటే రాంపూర్ ఈశాన్యంలో ఉంది. అంటే ఇక్కడ నుంచి ఏదైతే ప్రారంభిస్తారో అన్ని శుభం జరుగుతాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దళితులకు 3 ఎకరాలు ఇస్తానని ఇచ్చిండ్రా? ఇట్లా చెప్పినాయని చేయలే, కానీ ఇవాళ పట్టుకొని బాకీలు బాకీలు అంటూ 2 సంవత్సరాలు అయింది ప్రభుత్వం వచ్చి. ఇంకా 3 సంవత్సరాల్లో అన్ని పనులు ఏవైతే మాట ఇచ్చిందో అన్ని పనులు చేసి పెడతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరందరికి కూడా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు తెలియజేస్తా ఉన్నా, మీరు కూడా వాళ్ళు చెప్పినప్పుడు ఇంకా ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తా ఉంటారు. మీరు కూడా దాన్ని కౌంటర్ చేసే అవసరం ఉంది.
గతంలో వాళ్ళు ఏం మాట ఇచ్చిండ్రు, మనం ఇవాళ మాట ఇచ్చినామంటే ఇంకా 3 సంవత్సరాలు గడువు ఉంది. ఆ 3 సంవత్సరాల్లో అన్ని కూడా పూర్తి చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి డాక్టర్ మోహన్ నాయక్ గారు జడ్చర్ల తాండాకు సంబంధించిన వారు, వారి ఇవాళ ఊరూరు తిరిగి ఈ సోషల్ యాక్టివిటీస్ ఏదో స్వచ్ఛంద సంస్థ తరఫున కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. నా అభినందిస్తా ఉన్నాను, వారిని కంగ్రాచులేట్ చేస్తా ఉన్నాను. వారికి అండగా ఉంటాం. ప్రతి గ్రామానికి కూడా మేము వస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you very much.